నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Aligarh Muslim విశ్వవిద్యాలయం 104 సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారిగా హిందూ విద్యార్థులు దీపావళిని జరుపుకున్నప్పుడు 2100 మట్టి దీపాల వెలుగును జై శ్రీరామ్ మరియు Har Har Mahadev అనే ఆనందోత్సాహాలను వీక్షించింది. అక్టోబర్ 19న నాన్ రెసిడెంట్ స్టూడెంట్ సెంటర్లో జరిగిన ఈ వేడుక సమ్మిళితత్వం, విశ్వాసం మరియు సాంస్కృతిక వ్యక్తీకరణ యొక్క శక్తివంతమైన క్షణాన్ని సూచిస్తుంది. మీడియా నివేదికల ప్రకారం ఈ కార్యక్రమంలో హిందూ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. 2100 దీపాలు వెలిగించి 2100 కిలోగ్రాముల స్వీట్లు పంచుకున్నారు మరియు జై శ్రీరామ్ అనే పవిత్ర పదబంధాన్ని రూపొందించడానికి దీపాలను కళాత్మకంగా అమర్చారు. ఈ డిజైన్లో AMU అనే పదాలు మరియు దీపాల పండుగను గుర్తు చేసే ఒక సింబాలిక్ దీపం కూడా ఉన్నాయి. రాత్రిపూట ఆకాశాన్ని బాణాసంచా వెలిగించి ఈ సందర్భానికి మరింత వైభవాన్ని చేకూర్చారు. వేడుకను నిర్వహించడానికి విశ్వవిద్యాలయ పరిపాలన నుండి ముందస్తు అనుమతి కోరిన సోషల్ సెన్సెస్ మరియు మాస్ కమ్యూనికేషన్ విభాగానికి చెందిన విద్యార్థి అఖిల్ కౌశల్ ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. ఉదయం నుండే సన్నాహాలు ప్రారంభమయ్యాయి. విద్యార్థులు వేదికను అలంకరించడం, దీపాలు అమర్చడం మరియు హాజరైన వారికి స్వీట్ల పంపిణీ చేయడంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో proctor professor M Waseem Ali హాజరై విద్యార్థులతో మిఠాయిలు పంచుకుంటూ వేడుక శాంతియుతంగా మరియు మంచి స్ఫూర్తితో జరిగేలా చూసుకున్నారు. భద్రత మరియు క్రమశిక్షణను కాపాడడానికి 2 స్థానిక స్టేషన్ల నుంచి పోలీసు సిబ్బందిని వేదిక వద్ద మోహరించారు మరియు బయటి వ్యక్తులను లోపలికి అనుమతించలేదు. మనందరికీ ఒక చిరస్మరణీయమైన రోజు అని అఖిల్ కౌశల్ అన్నారు. హిందూ విద్యార్థులు క్యాంపస్లో హోలీ జరుపుకోవడానికి ముందుగానే అనుమతి పొందారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం శాంతియుతంగా జరిగి ఈ దీపావళి వేడుకకు మార్గం సుగమం చేసింది. మేము గౌరవం మరియు సమగ్రతతో మా విశ్వాసాన్ని వ్యక్తపరచాలనుకున్నాం మరియు విశ్వవిద్యాలయ పరిపాలనా మద్దతు దీన్ని సాధ్యం చేసిందని కౌశల్ జోడించారు. ప్రొఫెసర్ వసీం అలీ ఈ వేడుకను AMU చరిత్రలో తొలిసారిగా అభివర్ణిస్తూ ఇది శాంతియుతంగా మరియు క్రమశిక్షణతో నిర్వహించబడిందని నొక్కి చెప్పారు. ఏదేమైనా సనాతన ధర్మం, ఆ ధర్మానికి ఆనవాళ్ళైన పండుగలను ఎక్కడైనా సరే ఆపడం ఎవ్వరి వల్ల కాదు. AMU చరిత్రలోనే కొత్త అధ్యయనాన్ని లిఖించారు. నిజంగా ఈ విషయంలో కౌశల్ గారు ఎవరైతే అఖిల్ కౌశల్ దీన్ని లీడ్ తీసుకొని జరిపించారో ఖచ్చితంగా అభినందించాలి. అలాగే ప్రొఫెసర్ వసీం అలీ ఈ వేడుకను నిర్వహించడంలో ప్రోత్సాహాన్ని అందించినందుకు వారిని కూడా అభినందించాలి. ఏదేమైనా భారత జెన్జీలు ధర్మం వైపు, దేశం వైపు అడుగు పెడుతుంటే చాలా సంతోషంగా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.